వండర్లా టాయిలెట్ క్లీనింగ్ ను సులభంగా మార్చే పవర్ఫుల్ ప్రోడక్ట్ క్లీనర్య ఇంకా అతను పల్ల నుంచి మానే చేయడమ్మా అన్నా అమ్మాయి ఇచ్చిందనా చేసింది తప్పే కానీ తెలియక చేసిన తప్పు క్షమించచ్చు ఎప్పటికీ మీ నీలి నింగిలో నిండు జాబిలి రండి వద్దండి పర్వాలేదు రండి వద్దు కనీసం ఈ గొడవైనా తీసుకోండి తీసుకోండి ప్లీజ్ నాకు ఆ రోజుల్లో సాయం చేసిన మాట నిజమే అందుకు ప్రతిఫలంగా దానికి వంద రెట్లు వాళ్ళ మొహాన పారేస్తాను అంతేకాని బలి చేయలేను చేసిన సాయం తిరిగి ఇచ్చేస్తారు నాన్న మాట తిరిగి తీసుకోగలరా మీరు మాట తప్పినా మీ కూతురిగా నేను మాట తప్పలేను గౌరీ ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో నీ నిర్ణయం తప్పు లేదు నాన్న నా నిర్ణయం ఎప్పటికీ తప్పు కాదు ఓ పెళ్లి చేసుకుంటావా బంగారంతో చేసిన చెప్పులు కాళ్ళకే వేసుకుంటా రాయితో మలిచిన దేవుడికి చేతులెత్తి నమస్కరిస్తా నా దృష్టిలో మధు దేవుడు అతనిది లేని ప్రేమ నాన్న మీ అనుమతితో ఊరందరికీ తెలిసేటట్టు మా పెళ్లి జరగాలని కోరుకుంటున్నాను దయచేసి మమ్మల్ని ఏ గుడికో రిజిస్ట్రార్ ఆఫీస్ కో వెళ్ళేలా చేయకండి ప్లీజ్ షీ ఇస్ రైట్ అంకుల్ గౌరి నిర్ణయాన్ని కాదు వాట్ ఆర్ యు టాకింగ్ నీ మీద చేయి చేసుకున్న అతను చేయి చేసుకుంది నా మీద కాదు అంకుల్ నా అహం మీద చదువురాని అతనితో ఆ రోజు ఐ వాంట్ టు బి యువర్ హబ్బీ అని చెప్పించింది నేనే అవును గౌరీ అందుకు నేను నీకు సారీ చెప్పబోవడం లేదు ఎందుకంటే ఆ మాట అనిపించుండకపోతే మరుగున పడ్డ మీ ప్రేమ బయటపడేది కాదు ఆనంద్ నాకంతా తెలిసిందంకల్ చిన్నప్పటి నుంచి అతని గౌరిపైనే ఆశలు పెంచుకున్నాడు అతని ఆశలో అమాయకత్వం ఉండొచ్చు కానీ తిరుగులేని నిజాయితీ ఉంది నిజాయితీగా చెప్పాలంటే అతనిలో ఉన్న సిన్సియారిటీ నాలో లేదు అతనే నీకు సరైన భర్త ఆల్ ది బెస్ట్ గౌరీ అవునమ్మా నీతో ఒక విషయం మాట్లాడాలి చెప్పండి మహారాణిలా ఇంట్లో పెరిగిన నువ్వు ఆ ఇంట్లో అంట్లు తోముతూ కట్టెల పొయ్యితో ఎలా కష్టపడగలవమ్మా నాకు ఇష్టం లేకపోయినా నీ ఇష్టాన్ని కాదనకూడదనే నేను ఈ పెళ్లి కొప్పుకున్నాను ఇప్పుడు నీ కన్న తండ్రిగా నిన్నడుగుతాను చేయగలవా ఏం చేస్తావో ఎలా చేస్తావో ముందు నీ భర్త ఇంట్లోంచి బయటికి తీసుకొచ్చాయి అతనికి ఒక కాటన్ మిల్ రాసిస్తాను దాంతో అతను హ్యాపీగా రాజ్యాలా బతుకు నీ మంచు కోసమే చెప్తున్నాను నీ భర్త కంటూ ఓ అంతస్తుండద్దు నీ జీవితం సుఖంగా సాగాలంటే అన్నదమ్ముల్లోంచి నీ భర్తను విడదీసి వేరే కాపురం పెట్టించు అలాగే నాన్న నా ప్రయత్నం నేను చేస్తా గోపాలం ఒక్క మాట గుర్తుంచుకో ఏ తమ్ముళ్ళ కోసం అయితే నువ్వు నా చెల్లిని వద్దనుకుంటున్నావు అదే తమ్ముళ్ళ జీవితాల్లోకి సంపాదన పెళ్లి అనేవి రాగానే నిన్ను నిర్దాక్షణంగా నడి రోడ్డు మీద వదిలిసిపోతాను జంగ్రమ దేవట్లం ధర్మప్రభువులు దానం చెయ్యండి ఏమన్నావు దానం చేయండి అన్నాను నన్ను ఏమన్నావు ధర్మప్రభువులు అన్నాను ఒరే శొంటి స్వాము నాలుగులోని ఇడ్లీ కట్టి ఆహా ఆహా దాన తమలాంటి వారు ఉండబట్టే దేశంలో అప్పుడప్పుడైనా వర్షాలు కురుస్తున్నాయి స్వామివారికి మసాలా వడ మసాలా దోశ కలిపి కట్టి అలాంటి చక్రవర్తి పేరు విన్నాను ఇప్పుడు తమని ప్రత్యక్షంగా చూస్తున్నాను ప్రభు అబ్బో సమ్మగుందయ్యా పెసరచు ఉప్మా అల్లం చెట్లు చేసి ఉప్మాలో జీడిపప్పు బాగా దట్టించే ఒరే సొంటి నే ఇంటికి వెళ్ళేస్తాను ఫ్యామిలీ వెయిటింగ్ వాళ్ళందరినీ తీసుకునేదైనా ఏదైనా మంచి హోటల్ టిఫిన్ చేసి వస్తాను హోటల్ జాగ్రత్త అయ్యా అయ్యా ఆ ఇడ్లీ దోశ పెసరట్టు ఇప్పిస్తే ఏంది ఇచ్చేది ఎందుకు ఇవ్వాలివ్వాలి అంట నువ్వేమో నా మనసు సంతోష పెట్టడం కోసం దాన ధర్మప్రభు ప్రభు శ్రీ చక్రవర్తి బొంగు భోసానం అన్నావు నేనేమో నీ మనసు సంతోష కోసం రెండు ఇడ్లీ ఒక పెసరట్టు ఒక మసాలా వాడ బొంగు బోసానం అన్నాను దానికి దీనికి చెల్లు ఇంకా నువ్వు వెళ్ళు అయ్యా ఇది అన్యాయం మట్టి గడ్డం కాదు సొంటే ఆయన నాలుగు కొమ్ములు కొమ్మి తోసిపారే బయటికి అడిచుకొని కొట్టుబట్టారా వద్దులే చచ్చిపోతాడు మళ్ళీ మదర కేసు అయితే ఇడ్లీతో కొడతా అందుకే భూకం పరుస్తున్నాయి నమస్కారం అయ్యా నమస్తే శంకరయ్య ఏంటి ఇలా వచ్చావు ఏమీ లేదండి అయ్యా అమ్మాయి గారికి పుట్టిటి నుంచి సారి పంపించారు ఓహో అలాగా అమ్మ గౌరీ ఏంటి బాబు పిలిచారు నమస్కారం అమ్మా ఏం లేదమ్మా అయ్యగారు మీకోసం సారి పంపించారు ఈ లిస్టు ప్రకారం అన్నీ సరిగ్గా ఉన్నా లేవో చూసుకోండి ఇవన్నీ తిరిగి తీసుకెళ్లి మీ అయ్యగారికి ఇవ్వండి దయచేసి ఇంకేం మాట్లాడద్దు చెప్పింది చేయండి గౌరవు నువ్వు చేసిన పని మీ నాన్నగారంతా ప్రయోగం పంపిస్తే తిరిగి పంపించేసో అయినా ఎవరుకుంటారు ఎవరుకుంటే నాకేంటి అండి ఎవరికైనా ఏదైనా పంపించేటప్పుడు వాళ్ళ స్టేటస్ కి తగ్గట్టుగా పంపించాలి నాకు పంపించాల్సిన వస్తువులు అవి ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేకుండా పంపితే నేను ఎందుకు తీసుకోవాలి గౌరీ గౌరీ రండి నాన్న ఏంటమ్మా నువ్వు చేసిన పని నేనేం చేశాను ఇంకా ఏం చేయాలమ్మా నేను ప్రేమగా సారి పంపిస్తే తిరిగి పంపించేస్తావా నీకు పంపిన వాటిలో ఏమైనా తక్కువ ఉంటే నాకు చెప్పాలి కానీ అలా తిరిగి పంపించేయటం ఏంటి ఏది తక్కువ కాలేదు నాన్నా కావాల్సినవన్నీ ఉన్నాయి కానీ ఉండకూడదు కూడా ఒకటి ఉంది ఏంటమ్మా అది ప్రతి వస్తువు మీద నా పేరు అందులో తప్పేముంది నాన్న ఎప్పుడైతే నేను ఇంట్లో కొడలిగా అడుగు పెట్టాను అప్పుడే వీళ్లలో ఓ మనిషిని అయిపోయాను మీరు పంపిన వస్తువులు ఇక్కడుంటే అవి చూసినప్పుడల్లా వాటి మీద నా పేరు కనపడి ఇది నీది అని గుర్తు చేసి నన్ను పరాయిదాన్ని చేస్తాయి అది ఇంకేమీ చెప్పకండి అన్నా పాలలాంటి ఇంట్లో నన్ను పంచదారలా కలిసిపోనివ్వండి పది కాలాల పాటు నన్ను తీయగా బతకనివ్వండి ఐఎమ్ వెరీ హ్యాపీ విత్ వాట్ ఐ హ్యావ్ యు దయచేసి ఇంకేమీ పంపడానికి ప్రయత్నించకండి ప్లీజ్ కూతురుగా మీ కోరిక తీర్చలేకపోయినందుకు నన్ను క్షమించండి అన్నా ఈ ఇంటి కోడలిగా నా బాధ్యత నెరవేర్చేలా దీవించండి ఏంటనే మాస్టర్ గారింట్లో ఫంక్షన్ కి జిలేబీలు మనుషులు బాగు పట్టుకెళ్ళి వారం రోజులు అయింది కదా వాటి పాపతో డబ్బులు కానీ మనుషులు కానీ ఇంతవరకు రాలేదు వెళ్ళి వాళ్ళని డబ్బులు తేవాలన్నా బాధ్యత మీకు అసలు ఉందా తీసుకెళ్లి వారం రోజులు అయింది కదా బతుకుంటే వాళ్ళు వచ్చుంటే వాళ్ళు మా అమ్మగారు నన్ను ఆశీర్వదించండి అయ్యో ఏమిటమ్మా పూట ఎవరైనా సుమంగళికి నమస్కరించే ఆశీర్వాదం తీసుకోవాలి నా మా అమ్మగారు నుదుట్టున బొట్టు మెళ్ళో సూత్రం ఉంటేనే సుమంగళి ఎవరు మనసులో మంగళకరమైన ఆలోచనలున్న వాళ్లే సుమంగళవుతారు మూడు తరాలు చూసిన మీకంటే సుమంగళ మీరొక్కసారి నన్ను దీవిస్తే వందేళ్లు నేను పసుపు కుంగలతో చల్లగా ఉంటాను నన్ను ఆశీర్వదించండి

ఇలాంటి భోజనం తిని చాలా కాలం అయిందిరా రసం బ్రహ్మాండం అనే నువ్వు వేసినవా వేసుకోవడం అన్ని వంటలు కూరల్లో మసాలా పొడి వేసావా లేక మసాలా నూరి వేసావా అది అందుకే అంత రుచిగా ఉంది నేను చెప్పేగా కానీ ఇప్పుడు పోయి అదిన

తీసుకోండి అమ్మా నన్ను క్షమించమ్మా పై కనకపోయినా నీ గురించి మనసులో అనుకున్నానమ్మా అది తప్పేగా ఆ రోజు పెళ్లి జరిగిన తర్వాత నువ్వు మీ నాన్నగారు మాట్లాడుకోవడం నేను విన్నానమ్మా నువ్వెక్కడ నా తమ్ముని నా నుంచి దూరం చేసేస్తావోనని భయపడ్డాను నిన్ను నువ్వు మీ ఇచ్చిన సమాధానం విన్నాక నా మనసు ఎక్కడ కష్టపడిపోతానోనని మా నాన్నగారి భయం డబ్బుంటే కష్టాలేవి దగ్గరికి రావని నమ్ముతారాయన అసలు అవసరానికి మించిన డబ్బే అన్ని అనర్ధాలకు కారణమని మా నాన్నగారి తెలుసుకోలేదు ఆయన తృప్తి కోసం ఆ రోజు నేను సరే అన్నాను శుభాషమ్మ చాలా గొప్ప మాట మేము పాలో నీళ్ళో మాకు తెలియదు గాని నువ్వు మాత్రం పచ్చదనమ్మా నువ్వు మా ఇంటి కోడలిగా రావడం నిజంగా మా అందరూ బావగారు నాది నేనెక్కడ బాధపడతానునని నేను చేసిన రుచి పచిలేని కూరల్ని చాలా గొప్పగా ఉన్నాయని పొగిడారే అది మీ అందరి సంస్కారం అబ్బే అదేం లేదమ్మా బానే ఉన్నాయే ఆవంటే నేను తిన్నాను బావుగారు ఎందులోనూ ఉప్పు లేదు మీరు సరే మీ రెండో తమ్ముడు గారు ఇంకో మెట్టు పైకెళ్ళి దోసకాయ పచ్చడి చాలా బాగుందన్నారు అసలు ఈరోజు నేను దోసకాయ పచ్చడే చేయలేదు బావుగారు సాయంత్రం మీ దగ్గర కలుద్దాం వస్తాను సుబ్బారావు గారు ఇలా రండి అవును నా పేరు మీకెలా తెలుసు మీ పేరు ఒకటే కాదు మీ గురించి చాలా తెలుసు చాలా తెలుసా ఏంటవి కంగారు పడకండి అవును మీరు వీడియమా స్టైల్ గా కలుస్తారంటకా మీకెవరు చెప్పారు అదే మీ గురించి అన్ని నాకు తెలుసు అని చెప్పానుగా ఏది బీడీ ఒకసారి కాల్చండి ఏం లేదు బాబు ఇలా కట్టి దాన్ని ఇలా నలిపి అందులో నుంచి ఒక బీడీ తీసి ఇలా స్టైల్ గా అదేంటి ఒక చిన్న చేంజ్ ఓ పని చేద్దాం బీడీ నేను కలుస్తాను నా స్టైల్ అలా ఉందో మీరు చెప్పండి అగ్గిపెట్టు ఉందో లేదో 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 అగ్గిపెట్టు కూడా లేకుండా ఎందుకయ్యా బయలుదేరా పైగా పెద్ద స్టైల్ ఒకటి పొద్దున బాబు

బాబుగారు స్నానానికి వెళ్తున్నారా అవునమ్మా ఒక్క నిమిషం వేడి నీళ్ళు పెట్టాను కాగాని పిలుస్తాను నాకు వేడి నీళ్ళు అవసరం లేదమ్మా అది కాదండి వేడి నీళ్ళు పెట్టేశానుగా ఒక్క నిమిషాలు రెడీ అయిపోతాయి పైగా ఈ వయసులో చన్నీళ్ళ స్నానం అంత మంచిది కాదండి నలభై ఏళ్ళ నుంచి చేస్తున్నానమ్మా ఈ రోజు నాకు కొత్త ఏంటి నేను చన్నీ దానికి మీరు కాపల గొప్ప వదిన గొప్ప బాగుంది ఏం కాలుస్తున్నాడు ఎలాగూ కాలుస్తున్నాడని తేలిపోయిందిగా అడ్డమైనవి కాల్చి ఆరోగ్యం పాడు చేసుకోదని చెప్పు అవేవో దూది పెట్టిన అవేవే వాటిని కాల్చమని చెప్పు ఇదిగో నేను చెప్పినట్టు చెప్పుకో ఆ ఆ తీన్ బాందండి తీసుకోండి నేను ఇస్త్రీ చేస్తాను మీరు అది కాదండి మీరు వెళ్ళి త్వరగా స్నానం చేసి రెడీ అవ్వండి ఈలోగా నేను పెడతాను నా బట్టలు కూడా ఇస్త్రీ చేసుకోవాలి అయ్యో కాఫీ తీసుకెళ్ళండి అక్కడ తీసుకెళ్ళండి అయ్యో అదేంటండి ఆ బట్టలేసుకునే బయటకెళ్తారు అయ్యో చాలా అసహ్యంగా ఉంటుంది ఆహా రేయ్ వాసన అదిరిపోతోంది ఈ రోజు పట్టు పట్టాల్సిందే అంతేగా ఉన్నాయా ఎక్సరేజ్ చేసి మరీ ఆకలి పెంచుతున్నాను ఆహా ప్రొద్దుడి నుంచే పచ్చ మంచి నీళ్ళు కూడా ముట్టలేదో రేయ్ సొంటాయ్ లారా ఏంటి లారా రారా పాప వాణ్ణి కూడా పోంచమందావా అలాగే అన్నయ్య ఏంటి ఏంట్రా ఈ మధ్య కనపడ్డ మానేసు ఇద్దరానికి అక్కడ నుంచి పిలిచింది అసలు అని అర్జెంట్ పని తెలుస్తుంటే నీకు అంత అర్జెంట్ పని ఏంట్రా మీలాగా నాకేం పని పాటలు ఏదనుకుంటున్నారా ఇలా చెట్టు కింద కూర్చొని సొల్లు కబుర్లు చెప్పుకోవడానికి టూరింగ్ టాకీస్ లో టైటాన్ ఇంగ్లీష్ పిక్చర్ వచ్చింది చూడ్డానికి వెళ్తున్నాను అనవసరంగా నా టైం అంతా వేస్ట్ చేశారు అసలు మీరు టైటానిక్ సినిమా గురించి విన్నారా వెళ్ళేదరా వినాలయ్యా ఊరికే ఎప్పుడు చూసినా గులేబా కావాలి కదా ప్రమీలార్జున యుద్ధం సినిమాలు చూడటం కాదు నాలాగా ఇంగ్లీష్ సినిమాలు చూసి జనరల్ నాలెడ్జ్ ఇంప్రూవ్ చేసుకోవాలయ్యా వస్తా సినిమా చూసి కచ్చెత్తలే అనయ వదిన వంటలు అద్దరు కొట్టేసింది కోడి జాయింట్ చేపల పులుసు మటన్ కుర్మా కోడి గుడ్లు చికెన్ బిర్యానీ మసాలా బాగా దట్టించుటరే అవన్నీ ఇంగ్లీష్ సినిమా ఇంగ్లీష్ సినిమా పెద్ద ఇంగ్లీష్ సినిమా మన ఆదు సుబ్బారావు గారు తెలుగులో మూగమరుతులను ఎప్పుడో తీశారు దాన్ని అని తీశారు కాకపోతే అందులో గోదావరి ఇందులో సముద్రం అందులో పడవ ఇందులో ఓడ అంతే మరేదో జనరల్ నాలెడ్జ్ ఇంప్రూవ్మెంట్ అన్నా అబ్బే అది లేని వాళ్ళకు మరలాంటి వాళ్ళకి ఎందుకు అంతేనంట భోజనం రెడీ రండి చాలమ్మా వదిన మీ పిల్ల అందరికి పన్నీరు తెలింది నేనే వదిరా వదినా వినడానికి ఎంత హాయిగా ఉంది ఇదిగో ఇంకో చికెన్ పీస్ వేసుకో మా వదిన బంగారు వదిరా ఇంకో ముఖమైన అదేంటి గౌరీ తమ్ముడికి చికెన్ అంటే చాలా ఇష్టం వాడికేయలేదే అయ్యయ్యో ఈయన మీ తమ్ముడా నాకు తెలియదండి ఒక్కసారైనా నా మొహం చూసి మాట్లాడాలిగా ఒక్కసారైనా నా నొదిన పిలవాలిగా అప్పుడేగా తన నా మరిదని నాకు తెలిసేది వాడికి చిన్నప్పటి నుంచి కాస్త సిగ్గు ఎక్కువ కాస్త ఎక్కువైతే పర్వాలేదు బావగారు ఈయనకి మరీ ఎక్కువ చూడుగోపి ఎందుకు సిగ్గు అన్న భార్యని వదినమ్మా అంటారు అంటే వదిన అమ్మతో సమానం అన్నమాట అమ్మం చూసి ఎవరైనా సిగ్గుపడతారా తిను చాలా